సహకార రంగంలో ప్రజలకు అందుబాటులో ఒక చక్కెర కర్మాగారం ఉండాలని అప్పటి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జలగం వెంగళరావు శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి కొద్ది రోజులలోనే ఈ ఫ్యాక్టరీ మూతబడే పరిస్థితికి తెచ్చింది. అప్పటిలో రోజుకు పన్నెండు వందల యాభై టన్నుల చెరుకును క్రషింగ్ చేసి పద్దెనిమిది వందల మంది కార్మికులు ఉపాధి కల్పించేది. అలాంటిది రాను రాను ఫ్యాక్టరీకి దినగండంగా మారింది. ఇప్పుడు ఒక చెమర్లపల్లిలో తప్ప ఎక్కడా చెరుకు పండించే రైతుడు లేక చెరుకు అంటే ఇలా ఉంటుందని మన భావితరాల పిల్లలకు చెప్పుకోవాలే తప్ప, లేక ఎక్కడన్నా రైతులు పండించే ప్రాంతానికి వెళ్ళి ఇలా ఉంటుందని చూపించాలే తప్ప చెరుకు పరిశ్రమ ఇంకా మన కనుచూపుల్లో లేనట్టే. చెరకు ఉత్పత్తి తక్కువగా ఉండడము, సాంకేతిక సమస్యల వల్ల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల ఐదు వరకు ఈ ఫ్యాక్టరీ మూతపడింది. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫ్యాక్టరీని బకాయిలు చెల్లించి మళ్ళీ తిరిగి ప్రారంభించారు. అయితే చెరుకు ఉత్పత్తి లేక తగిన సాంకేతిక సమస్యల వల్ల తలెత్తడంతో ఈ ఫ్యాక్టరీ మళ్ళీ మూతపడే పరిస్థితికి తలెత్తింది. అప్పటికే ఫ్యాక్టరీ నిర్వహణలో లోపం తలెత్తడంతో రెండుసార్లు ప్రభుత్వం కమిటీని నిర్వహించిన తగిన ఫలితం లేకపోవడంతో మూడోసారి భరద్వాజ్ కమిటీని పిలిపించి అటు కార్మికులను ఇటు రైతులను పిలిచి ఫ్యాక్టరీ నిర్వహణ సాధ్యమవుతుందా లేక మూసివేసే పరిస్థితి తలెత్తుతుందా అనే కోణంలో చర్చలు జరిపారు. కానీ కమిటీ మాత్రము దీన్ని నడపడం కంటే మూసివేయడమే మంచిదని సలహా ఇచ్చింది.
ఐదు సంవత్సరాలు అన్ని చక్కెర ఫ్యాక్టరీలు తెరుస్తామని చెప్పి తిప్పారు. ఒక అనకాపల్లికి న్యాయం జరిగింది. ఆ అనకాపల్లిలో పెద్ద ఎత్తున గలాట్ చేశాం అన్ని ఫ్యాక్టరీల కార్మికులంతా పోయి కూడా, అక్కడ రైతులు, అక్కడ కార్మికులు అందరూ కూడా. అక్కడ ముప్పై కోట్లు ఇచ్చారు. ఆ ఫ్యాక్టరీని వారం తిప్పారు. వారం రోజులు కూడా చక్కెర రాలేదు అక్కడ. కానీ అక్కడ పదహైదు కోట్లు తిన్నారు. ఉన్నారు సార్, మేము మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడుతారు. అక్కడ ముప్పై కోట్లలో పదహైదు కోట్లు వాడుకున్నారు. బాగా కార్మికులకు న్యాయమే జరిగింది. మళ్ళా కుదం డబ్బు వెనక్కి తీసుకున్నారు. చంద్రబాబు వంద కోట్లు ఈ చక్కెర ఫ్యాక్టరీ కేటాయించమని చెప్పారు. ఒక్కొక్క ఫ్యాక్టరీ పేరు పెట్టి ఐదు కోట్లు ఐదు కోట్లు అని చెప్పి చిత్తూరు, రేణిగుంట, కడప, నెల్లూరు అని పేర్లు పెట్టారు. ఒక పైసా ఇవ్వలేదు.
కార్మికులకు ఎలాంటి అన్యాయం జరుగుతుందంటే తెలుగుదేశం ప్రభుత్వం కూడా అన్యాయం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా అన్యాయం జరుగుతుంది సార్ మాకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు జమ్మలమడుగులో? ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీకి అరవై కోట్లు ఇచ్చేసి మేము ఈ ఫ్యాక్టరీని తిప్పుతాము, కార్మికులను ఆదుకుంటాము, రైతులను ఆదుకుంటామని చెప్పారు. ఈ రోజు మళ్ళా మూడో కమిటీ వేశారు. రెండో కమిటీలో రాశారు బ్రహ్మాండంగా నలభై ఏడు కోట్లు ఇస్తే ఈ ఫ్యాక్టరీ తిప్పుతుంది, పదమూడు కోట్లు కార్మికులకు కొదం కొదము రా మెటీరియల్కు ఈ ఫ్యాక్టరీలో సామాన్లు మార్చుకునే దానికి అని చెప్పేసి రెండో కమిటీ రాసింది. మూడో కమిటీ ఎందుకు వచ్చింది సార్? మళ్ళా కాలయాపన చేయనా? నూట నూట ముప్పై మంది కార్మికులు రిటైర్డ్ అయితే ఇంతవరకు వాళ్ళకి పింఛను కానీ గ్రాడ్యుటీ కానీ అక్కడ పిఎఫ్ కట్టడం కానీ జరగలేదు. ఆడవాళ్ళు చనిపోయి, కార్మికులు చనిపోయి ఆడవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి పిఎఫ్ ఇవ్వలేదు, ఎలాంటి పింఛన్ ఇవ్వలేదు, వాళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వలేదు. ఎందుకు వచ్చారు కమిటీ మాకు? మా ఈ ఫ్యాక్టరీ కమిటీ ఎందుకు వచ్చారు? ఎవరు చెప్పారు కమిటీ రమ్మని? గవర్నమెంట్ చెప్పిందా? ముఖ్యమంత్రి గారు చెప్పారా? మరి ఎవరు చెప్పకుండా వచ్చేసి కమిటీలు చూడడము డివిఎస్ ఆర్డర్ ప్రకారం ఒక డివిఎస్లో ఒక కమిషనర్ ఉన్నాడు, ఆయన చెప్తాడు మీరు రాసుకొని రాకండి అని. ఆయన ఏమంటాడు, మాకు సంబంధం లేదయా, గవర్నమెంట్ మీ మీద అభిమానం లేదు, మీరు చెరుకు పండించుకొని మీరు ఆడుకొని మీ జీతాలు మీరే తీసుకోవాలా, గవర్నమెంట్ ఇవ్వదు అని చెప్పారు ఆయన. గవర్నమెంట్ ఇవ్వకుంటే కమిటీ ఎందుకు, ఎండి ఎందుకు, కమిషనర్ ఎందుకు? ఆ ఫ్యాక్టరీలు మాకు ఒప్ప చెప్పండి కార్మికులకు, మేము అమ్ముకుంటామో ఆడుకుంటామో, మా జీతాలు మేము తీసుకుంటాం. గవర్నమెంట్ ఒక దిక్కు మీకు సంబంధం లేదయా, మీరు మీరు ఎట్లా అమ్ముకుంటారు ఫ్యాక్టరీని అని మమ్మల్ని అంటారు. సరే కమిటీని వేశారు కదా, కమిటీ అన్నా మాకు అమ్మి ఫ్యాక్టరీని, కార్మికులు డబ్బు కట్టండి. పదమూడు కోట్ల ఐదు వందలు పదమూడు కోట్ల యాభై లక్షలు మాకు కార్మికులకు రావాలి. కార్మికులు చనిపోయి ఇప్పుడు రెండు వేల పన్నెండు నుంచి ఇంతవరకు ఒక్క పింఛను కూడా ఏర్పాటు చేయలేదు. పింఛను ఎందుకు ఏర్పాటు చేయలేదంటే అక్కడ పిఎఫ్ కట్టలేదు.
రెండు వేల పన్నెండు మార్చి.
అక్కడ పిఎఫ్ కట్టలేదు సార్, తొంభై లక్షలు పిఎఫ్ కట్టాలి పిఎఫ్ ఆఫీసులో. మేము పిఎఫ్ ఆఫీస్ కూడా అయ్యా రిటైర్డ్ అయిన వాళ్ళు పింఛను ఇవ్వండి, మేము మా వాళ్ళు రాసిస్తారంటే మీరు తొంభై లక్షలు డబ్బు కట్టాలా, డబ్బు కట్టండి, ఈ రోజు నుంచి అమలు చేస్తామంటారు. ఆడొచ్చేది పన్నెండు వందలు మాకు పింఛను, వెయ్యి పన్నెండు వందలు. దాంట్లో మళ్ళా కొర్రు, ఈ కొర్రే. ఎందుకంటే గవర్నమెంట్ డబ్బు కట్టలేదంటే ఎట్లా కడుతుంది డబ్బు? ఎవరు కట్టాలి గవర్నమెంట్ డబ్బు దీనికి? మేమే చెరుకు ఆడుకోవాలి, మేమే జీతాలు తీసుకోవాలి అనేది ఒకటి ఉంది చట్టం. సెంట్రల్ గవర్నమెంట్ చక్కెర కర్మాగారాలకు ఆర్థిక సాయం ఇస్తుంది, అది గవర్నమెంట్ పక్కన వాడుకుంటుంది. ఎందుకు వాడతారు సార్? తెలుగుదేశం ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కు కాయలపడ్డ పరిశ్రమలకు. ఎవరికి ఇచ్చారు అది? సొంతం వాళ్ళే తిన్నారు. మరి చక్కెర ఫ్యాక్టరీలు మీరే ఆడుకుని మీరే జీతాలు తీసుకోవాలన్నప్పుడు మేము సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్ కడతాం, ఆ ట్యాక్స్ ద్వారా వాళ్ళు ఇస్తున్నారు డబ్బు, ఆ డబ్బు కూడా మాకు ఇవ్వడం లేదు, గవర్నమెంటే వాడుకుంటున్నారు. పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కమిటీ అయినా కూడా న్యాయబద్ధంగా ఫ్యాక్టరీ తిప్పేది తిప్పంది మీ మీ చాయిస్ అది. మీరు ఏమన్నా చేసుకుని తిండి, ఈ ఫ్యాక్టరీని తిప్పుతారా మూతేస్తారా అనేది మీ చాయిస్ అది. కార్మికులు రావాల్సిన జీత బకాయిలు పింఛన్లు ఏర్పాటు చేసేట్టుగా మాకు మీరు అనుకూలంగా స్పందించండి, మాకు అదొకటి చాలు. ఎన్ఎంఆర్స్ ఉన్నారు, ఎన్ఎంఆర్స్ కూడా రిటైర్డ్ అయిన వానికి ఇంతవరకు వాళ్ళకు కూడా పింఛన్ ఏర్పాటు చేయలేదు, పాపం వాళ్ళు రిటైర్డ్ అయినారు చాలామంది. సరే వాళ్ళ వరకు.
చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ అటు రైతులకు ఇటు కార్మికులకు అండదండలు అందించేది. అటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎవరికి తగిన న్యాయం చేయలేదని కార్మిక సంఘాలు చాలాసార్లు ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించిన ఫలితం లేకుండా పోయింది. గత ప్రభుత్వ కాలంలో భరద్వాజ్ కమిటీ మూడు సార్లు ఫ్యాక్టరీని సందర్శించి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడడానికి వీలు లేదని, ఇప్పుడు దీన్ని పునర్నిర్మించాలంటే మూడు వందల యాభై కోట్లకు పైగానే డబ్బులు కావాలని చెప్పి దానిని నిర్వీర్యం చేసే పరిస్థితిలో నెలకొంది. చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ గతంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు శంకుస్థాపన చేసిన ఈ శిలాఫలకం చూడండి. ఇప్పుడు శిథిలా వ్యవస్థకు చేరుకోవడంతో పాటు ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీకి సంబంధించిన ఎటువంటి ఒక్క ఇనుప ముక్క కూడా లేకపోవడంతో పూర్తిగా నిర్వీర్యం చేశారు. భవిష్యత్తు తరాల వారికి చెప్పుకోవడానికి ఇక్కడ ఎటువంటి ఆధారాలు లేకుండా నిర్వీర్యం చేశాయి. గతంలో సుమారు పద్దెనిమిది వందల మంది కార్మికులకు ఉపాధి కల్పనగా ఉండే ఈ షుగర్ ఫ్యాక్టరీ ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయి శిథిలా వ్యవస్థకు చేరుకోవడంతో పాటు దీనికి ప్రధాన కారణం గతంలో ప్రభుత్వాలు చేసిన తప్పిదాలని చాలామంది కార్మికులతో పాటు రైతన్నులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ ప్రభుత్వాలు చేసే ఆగడాలకు ఇలాంటి ఎన్ని కట్టడాలు శిథిలా వ్యవస్థకు చేరుకుంటాయో వేచి చూడాల్సిన పరిస్థితి.
ప్రతి ఒక్క కోఆపరేటివ్ ఇన్స్టిట్యూట్ నేను ఓపెన్ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. తర్వాత రెండు మూడు సార్లు మన కడపకు వచ్చినప్పుడు కూడా నేను ఖచ్చితంగా చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయడం ఓపెన్ చేయించేదానికి నేను ఖచ్చితంగా కృషి చేస్తానని ఆయన చెప్పి ఆ మాట నిలబెట్టుకునేటువంటి మార్గంలో ఒక కమిటీని ఫామ్ చేసి ఈ యొక్క కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ పరిస్థితులన్నీ స్టడీ చేసి ఒక నివేదిక ఇచ్చేదానికి ఆ కమిటీని పంపించడం జరిగింది. ఆ ఆ యొక్క ఉద్దేశంతోనే ఈరోజు కమిటీ రావడం జరిగింది. కాబట్టి కమిటీ వారు ఇప్పటి వరకు ఫ్యాక్టరీని అంతా పరిశీలించారు. తర్వాత రైతుల నుంచి, ఎంప్లాయీస్ నుంచి కూడా వారి వారి కొంతమంది ముఖ్యమైన అభిప్రాయాలు కూడా సేకరిస్తే బాగుంటుందని చెప్పి కమిటీ యొక్క ఉద్దేశం అయి ఉంది. కాబట్టి ఎంప్లాయీస్లో కొంతమంది, రైతుల్లో కొంతమంది మీ యొక్క ఉద్దేశాలు ముందుకొచ్చి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.